హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే మరికొన్ని బ్యూటిఫుల్ ప్రోడక్ట్తో meesho అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ప్రొడక్ట్స్ అన్నీ కూడా 5 స్టార్ రేటింగ్తో ఉన్నాయన్నమాట. ఇంతకు ముందు ఎప్పుడు మీరు చూడని లేటెస్ట్ మోడల్ అండి. వీటిని చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది నిజంగా గోల్డ్ అయితే బాగుండు అని. అసలు గోల్డ్ ఏంటండి, premium quality gold plated studs అండి ఇవి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. గ్రీన్ స్టోన్ వచ్చి చుట్టూ కూడా ఎంత బాగా డిజైన్ ఇచ్చారో, స్క్వేర్ టైపు డైమండ్ షేప్లో ఉంది. సో వీటిని మనం పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కూడా మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే చిన్న లోబ్ అయితే ఇచ్చారు కదా. సో చాలా బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. వీటి ప్రైస్ కూడా ఎంతో లేదు, 164 రూపీస్ అండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే భలే వచ్చాయి. పిక్లో మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ ఆ టైప్ ఆఫ్ డిజైన్ అండి. చూడండి, ఎక్కడా కూడా క్వాలిటీ మిస్ అవ్వదు. ఒక్కసారి అయితే మీరు పర్చేస్ చేయండి, కానీ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి అండి. ఎప్పటికప్పుడు స్టాక్ అవుట్ అవుతుంది. 5 స్టార్ రేటింగ్తో ఉన్నవి అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, పెట్టుకుంటే ఎంత బాగా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒక్కసారి మన వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. మోర్ ఆఫ్ టిప్స్ ఉంటాయి, వ్లాగ్స్ ఉంటాయి, meesho content videos, dresses, saris, 1 gram gold jewellery, kitchen ware, home ware, bangles అన్నీ ఉంటాయండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇక్కడైతే చూడండి, బ్యూటిఫుల్ స్టడ్స్ కాంబో ప్యాక్ అయితే వచ్చిందనమాట. సారీ, కాంబో ప్యాక్ కాదు, నేను రెండు ప్లేస్ చేస్తే ఒకే ఆర్డర్ వచ్చింది ఒకే ప్యాకింగ్లో. సో వెయిట్కి వాటి డిఫరెంట్ అండి. చూడండి, ఈ బ్యూటిఫుల్ స్టడ్స్ చూసిన తర్వాత మీరు గోల్డ్లో వెతికినా దొరకదు. మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలి అంటే, గోల్డ్లో చేయించుకోవాలి అనుకుంటే కంపల్సరీగా వీటిని తీసిపోయి మీరు చూపిస్తేనే చేస్తారనమాట. చూడండి, క్వాలిటీ అస్సలు మిస్ అవ్వలేదండి. పిక్లో ఏ విధంగా ఉందో అలానే ఉంది. దీని ప్రైస్ 93 రూపీస్ అయితే పడింది, బిలో 100 రూపీస్. చూడండి, బ్యాక్ సైడ్ వీటికి కూడా లోబ్స్ అయితే ఇచ్చారు. ఎక్కడైనా క్వాలిటీ తగ్గిందా అంటే అస్సలు లేదు. మీరు వీటిని చూసినట్లయితే సింబల్స్ ఇచ్చారు కదా, అయితే ఈ సింబల్స్ ఒకటి ప్లెయిన్, మరొకటి స్టోన్. అసలు సింబల్లో సింబల్ భలే ఇచ్చారు కదండి. ఈ type of latest model design అండి. పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూశారు కదా, వీటికి ఏవైనా సరే జుమ్కీలు కూడా పెట్టుకోవచ్చండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, ఇంకొక సెట్ అండి ఇది. అయితే ఇంతకుముందు మీకు గ్రీన్ స్టోన్ అయితే చూపించాను కదా, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. చూడండి, వీటికి కూడా లోబ్స్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్ వచ్చేసి ఏంటంటే స్క్వేర్లో మళ్ళీ డైమండ్ షేప్ లాగా ఇచ్చారండి.
ఈరోజు నేను చూపించే ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్గానే లేటెస్ట్ మోడల్లో ఉంటుందండి. ఇంతకుముందు వచ్చినవే కదా, చూసినవే కదా అని అనిపించదు. సో దేనికి దానికి కొత్తగానే ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ లోప్స్ కూడా మంచిగా ఇలా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే టైట్గా ఉంటే ఒక్కొక్కసారి కష్టం అవుతుందన్నమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఈ స్టడ్స్ అయితే. సో ఒక్కసారి అయితే పెట్టుకొని కూడా మీకు చూపిస్తాను. వీటి ప్రైస్ కూడా బిఫోర్ మీకు చూపించిన ప్రైస్తో పోలిస్తే చాలా తక్కువ అనమాట. బిలో 100 రూపీస్ అయితే పడింది. సో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు వీడియో చూసేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అస్సలు మిస్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్టార్టింగ్లో లైక్ చేసినా చేయకపోయినా మిడిల్లో కానీ ఎండింగ్ కానీ వస్తుందన్నప్పుడు లైక్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు హైప్ చేయడం వల్ల మీ మనీ ఎలాంటిది కట్ అవ్వదండి. దీనివల్ల మాకు బెనిఫిట్ ఏంటంటే ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది వీడియో. ఇక్కడైతే చూడండి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఈ స్టడ్స్ మీరు ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండరు. వీటికి కూడా లోబ్స్ అయితే ఇచ్చారండి. చూడండి వైట్ స్టోన్స్ లీవ్స్ లాగా ఇచ్చారు కదా, pink colour stone flower design లాగా ఉంది. చూడండి ఎంత బాగా ఇచ్చారో. సర్కిల్లో ఈ డిజైన్ వచ్చిందనమాట. వీటిలో 2 టైప్ ఆఫ్ ఉంది. అంటే ఈ పింక్ కలర్ స్టోన్లో గ్రీన్ కలర్ స్టోన్ కూడా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 111 రూపీస్ పడిందండి. అసలు 1 గ్రామ్ గోల్డ్ jewellery అండి. నేను చూపించే స్టడ్స్ అన్నీ కూడా నార్మల్గా ఉండే క్వాలిటీ కాదు ఇది. కలర్ అస్సలు చేంజ్ అవ్వదండి. ఈ స్టడ్స్ కింద జుమ్కీలు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే చూసారు కదా చెవికి అయితే నిండుగా ఉందన్నమాట. ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి, అసలు మిస్ చేయొద్దు. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఇంతకు ముందు ఎప్పుడు మీరు చూడండి డిజైన్స్ అని ఎందుకన్నాను అనేది ఈ డిజైన్ చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది. నిజంగా నేను ఫస్ట్ టైం అండి ఈ టైప్ ఆఫ్ డిజైన్ చూడటం. చూడండి బ్యాక్ సైడ్ అయితే లోబ్స్ ఇచ్చారు. ఈరోజు చూపించే ప్రతి ఒక్కటి కూడా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్ మోడల్స్ అండి ఇవన్నీ. చూడండి సర్కిల్లో half design stones, half design plain ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 103 రూపీస్ పడిందంటే ఎంత తక్కువ ప్రైస్ అండి. ఇదైతే 1 గ్రామ్ గోల్డ్ jewellery అండి నేను చూపించేది. ఇక్కడ క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి. స్టోన్స్ కూడా వైట్ స్టోన్స్ డైమండ్లా మెరిసిపోతున్నాయండి. మిడిల్లో వచ్చేసి green and pink stones, half అయితే ఇలా లైన్స్ ప్లెయిన్ ఇచ్చారనమాట. అస్సలు మిస్ అవ్వద్దు, ఇవైతే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడైతే మీరు చూడండి పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. చెవికి అయితే చాలా నిండుగా కనిపిస్తుంది కదా. వీటికి ఇంకెలాంటి జుమ్కీస్ పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా నీట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని 10 మందికి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే చూపిస్తానండి.
డిఫరెంట్ మోడల్ అండి ఇదైతే. ఇంతకుముందు మీరు గ్రీన్ స్టడ్స్, రెడ్ స్టడ్స్ చూశారు కదా, వాటికి ఏ విధంగా ఉంది డిజైను, దీనికి ఏ విధంగా ఉందో చూడండి, మీకే తెలుస్తుంది. ఇది స్క్వేర్ అండ్ డైమండ్ షేప్లో ఉందండి. చుట్టూ కూడా వైట్ స్టోన్స్ ఇచ్చి మిడిల్లో రెడ్ స్టోన్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే లోబ్స్ ఇవ్వలేదు. చాలా సింపుల్గా, చాలా వెయిట్లెస్ అండి, చాలా చాలా వెయిట్లెస్ ఇంతకుముందు చూపించిన వాటికంటే. అంటే ఇంతకుముందు లోబ్స్ ఉన్నాయి కాబట్టి అదొక టైప్ ఆఫ్ డిజైన్, ఈ టైప్ ఆఫ్ డిజైన్. ఇది వచ్చేసి ఏంటంటే డైలీ వేర్ మనం డ్రెస్సెస్, అంటే కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. సో పార్టీ వేర్కి కూడా మన ఇష్టం అనమాట. చాలా సింపుల్ డిజైన్. మీకు నచ్చితే లైక్ చేయండి. వీటి లింక్స్ అన్నీ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అఫిలియేటింగ్ మార్కెటింగ్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. విష్ లింక్ అయినా క్లిక్ చేయండి, మీకైతే మోర్ ఆఫ్ డిజైన్స్లో స్టడ్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. ఇవి కూడా సేమ్ ఒకే ప్యాకింగ్లో వచ్చాయండి, కాంబో ప్యాక్ అయితే కాదు. వీటి ప్రైజెస్తో సహా మీకు పెడతాను. ఇవి వచ్చేసి ఏంటంటే చిన్న పిల్లలకి బాగా యూజ్ అవుతాయండి. అసలు నిజంగా 1 గ్రామ్ గోల్డ్ jewellery అంటే నమ్మరు, గోల్డ్ అంటేనే నమ్ముతారు, అంత బాగున్నాయి ఇవి. సో మీకు క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను, ఎందుకంటే చాలా చిన్న చిన్నవిగా ఉన్నాయి కాబట్టి మీకు అంతగా తెలియకపోవచ్చు. దగ్గరగా పెట్టి చూపిస్తాను. ప్రతిదానికి కూడా బ్యాక్ సైడ్ లోబ్స్ ఇచ్చారండి. చాలా చిన్న చిన్నవి ఇచ్చారనమాట, జాగ్రత్తగా తీసి పెట్టుకోవచ్చు. ఇక్కడ మా పాపకైతే పెట్టి చూపిస్తున్నాను. బటర్ఫ్లై డిజైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 154 rupees. Premium gold plated studs అండి. అంటే వీటిని సెకండ్ స్టడ్స్ అని కూడా అంటారు. పెద్దవాళ్ళైతే సెకండ్ స్టడ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకైతే డైరెక్ట్గా ఇయర్కైతే పెట్టేయచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, సెకండ్ స్టడ్స్ అండి. చూడండి, మా పాపకి పాపం తీసి పెట్టేసరికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యిందనమాట. సో అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి స్టడ్స్ అయితే, తనకి నచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి 157 రూపీస్. పిక్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే క్వాలిటీ అండి, అసలు ఎక్కడ మిస్ అవ్వలేదు. చూశారు కదా, చూడండి కింద అయితే 4 స్టోన్స్ ఇచ్చారు వైట్లో, మొత్తం ప్లెయిన్ డిజైన్ ఇచ్చారు. బాగా నచ్చినాయి అండి మా పాపకి. ఇక్కడ కూడా చూడండి సింబలే, బట్ హాఫ్ వరకు వైట్ స్టోన్స్ ఇచ్చేసి మిగిలింది ప్లెయిన్ ఇచ్చారనమాట. 3 డిఫరెంట్ ఆఫ్ స్టడ్స్ అండి, చిన్నపిల్లలకి బాగా బాగా నచ్చుతాయి. సో ఇవైతే నేను 3 సెట్స్ తీసుకున్నాను, మా పాపకి చాలా బాగా యూజ్ అవుతాయని. ఇది 160 రూపీస్ అయితే పడిందండి, ప్రీమియం గోల్డ్. మీకు నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.